Welcome to today TV. నేను మీ జిల్లా రమేష్. మనం ప్రస్తుతము vemulawada మున్సిపల్ పరిధిలోని నూతనంగా ప్రభుత్వం నిర్మించినటువంటి కూరగాయల మార్కెట్ ఆవరణలో ఉన్నాము. ఇది దాదాపుగా నిర్మించి ఒక 2-3 సంవత్సరాలు కావస్తుంది. అయితే ఈ ప్రాంత ప్రజలు ఇది అందుబాటులోకి తొందరగా తీసుకొని వస్తే మాకు ఇబ్బందులు తప్పుతాయని చెప్పి చాలా ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే మరి అధికారుల నిర్లక్ష్యమా, లేకపోతే కూరగాయల వ్యాపారస్తులు ఇందులోనికి రావడానికి సుముఖత వ్యక్తం చేస్తలేరా? అది మరి అధికారులు తెలుసుకోవాలి. ప్రజాప్రతినిధులు కూడా దీనిపై దృష్టి సారించాలి. ఈ ఏదైతే కోట్లాది రూపాయలు వెచ్చించి ఈ కూరగాయల మార్కెట్ను నిర్మించారో దీన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పని ఈ ప్రాంత వాసులు కోరుతున్నారు. vemulawada కూరగాయల మార్కెట్ మొట్టమొదట మంటప హనుమాన్ ఆలయం వద్ద నుండి జేఎన్ఎంఎస్ స్కూలు ఆవరణలో తొలుత ఉండేది. అక్కడ నుండి అధికారులు తొలగించి మూలవాగు బ్రిడ్జి దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతము ఈ చిరు కూరగాయల వ్యాపారస్తులంతా అక్కడనే వ్యాపారం కొనసాగిస్తున్నారు. ప్రజలు కూడా అక్కడికే వెళ్తున్నారు. మరి చిరు వ్యాపారస్తులు ఈ సముదాయానికి వచ్చి వ్యాపారం చేసుకోవడానికి గల ఇబ్బందులు ఏమిటో మరి వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అక్కడికి వెళ్దాం పదండి. ప్రస్తుతం మనం vemulawadaలోని కూరగాయల మార్కెట్, అంటే ఇది తాత్కాలికమైనటువంటి కూరగాయల మార్కెట్ను అధికారులు ఇక్కడికి మార్చడం జరిగింది. అయితే నూతనంగా కోట్లాది రూపాయలు వెచ్చించి నిర్మాణం చేపట్టారు. కానీ మరి ఆ భవనం నిరుపయోగంగా ఉంది. మరి ఇక్కడ ఉంటే బాగుంటుందా, మరి అక్కడికి మార్చితే బాగుంటుందా? ఇక్కడి ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మేడం చెప్పండి, కూరగాయల మార్కెట్ మరి ఇక్కడికి మార్చారు కదా, కొత్త బిల్డింగ్ ఉంటే బాగుంటుందా, ఇక్కడ ఉంటే బాగుంటుందా?
కొత్త బిల్డింగ్ లోనే బాగుంటది.
ఎందుకు కొరకు?
ఇక్కడికి వస్తే వాటర్, ఇది వర్షంలో ఏం కూరగాయలు కొంటాం, ఎండకైనా మస్తు ఎండాకాలంలో అయితే చాలా ఇబ్బంది పడ్డాం కూరగాయలకి. అక్కడికి వస్తే అయినా అది అంత ఖర్చు పెట్టి కట్టించినందుకు అక్కడికి వస్తేనే బాగుంటది.
అంటే ఇప్పుడు ఇక్కడ అన్ని సవలతులు మరి ఇక్కడ ఏమైనా ఉన్నాయా? పబ్లిక్ కానీ మన మార్కెట్ అమ్మేటోళ్ళకి కానీ
ఏం సవలతులు ఏం లేవు.
ఇప్పుడు అక్కడ లేవా?
లేవు, అక్కడే బాగుంటది.
ఇప్పుడు మీరు ఎక్కడ నుంచి వస్తారు ఇక్కడ మార్కెట్?
మేము భవంతరావు నగర్ నుంచి వెళ్ళి, పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి వెళ్ళి. అంటే మాకు దగ్గర అనే కాదు, అందరికీ బాగుంటది అది. అంత ఖర్చు పెట్టి కట్టించినందుకు అది నీట్గా ఉంటది. ఇగో చూడండి, ఇప్పుడు వర్షం పడి ఎంత గలీజ్గా ఉందో, కూరగాయలు కొనాలంటే కూడా గలీజ్గా ఉంటది.
అవును. Thank you. నమస్తే సార్.
నమస్కారం.
మీ పేరు సార్?
నరసింహాచారి.
ఎక్కడ సార్ మరి ఏరియా?
మాది లింగంపల్లి సార్, ఇక్కడేం కాదు.
లింగంపల్లి.
డైలీ వస్తాం కానీ.
ఓకే. ఇది మార్కెట్ మీరు వస్తూ పోతుంటారా?
మేము గోల్డ్ స్మిత్, గోల్డ్ వర్క్ కోసం వస్తాం మార్కెట్లో, అక్కడ మార్కెట్లో.
ఓకే.
ఇక అక్కడ ఉన్నప్పుడు అది మాకు అందుబాటులో ఉండే, ఇక ఇది బైపాస్ లో ఉంది కదా, అంది వేలనే ఉంది కదా అని అట్లా ఇటు ఇక్కడ రావడం జరుగుతుంది.
అయితే
కాకపోతే ఇప్పుడు అక్కడ చేసిర్రు, కానీ ఈ ప్రాంత పౌరులకు దూరం అవుతుంది కదా.
అవును. మరి ఇప్పుడు అక్కడ కొత్తగా కోట్లాది రూపాయలు వెచ్చించి గవర్నమెంట్ నిర్మాణం చేసింది కదా.
అదే అది ఏ ఆలోచన చేసి మరి ఇంకోటి ఇంకెక్కడన్నా ఇంకోటి చేస్తున్నారా సెకండ్ గిట? అది ఇంతమందికి అయితే కొద్దిగా బాధాకరమైన.
ఆ బిల్డింగ్ లో కూడా కొంతమంది ఏదైతే వ్యాపారస్తులను అక్కడ పెడితే అక్కడ వాళ్ళకు కూడా సవలతు ఉంటుందని అంటున్నారు.
వాస్తవం అది. ఆ ప్రాంత పౌరులకు ఇక అక్కడ ఆ ప్రాంత పౌరులు ఇంచుమించు పోలీస్ స్టేషన్ దాకా కూడా పోయే అవకాశాలు ఉంటాయి అక్కడ దాకా.
ఓకే.
అక్కడ వాళ్ళకు కొంత మంచిగా, ఇక్కడ వాళ్ళకైతే జర ఇబ్బంది అంతే.
ఈ ఏరియాలో ఇది ఉంటే బాగానే ఉంటుందా?
మంచిగానే ఉంటుంది.
ఆ ఏరియాలో అక్కడ ఉంటే బాగుంటుంది.
అక్కడ ఉండాలి, రెండు ఉండాలి సారు. ఇక ఇటు ఒకటి అటు ఒకటి ఉంటేనే కొద్దిగా పబ్లిక్ అందుబాటులో అన్నట్టు ఉంటది. ఈ ప్రాంత వాళ్ళకి ఇటు, ఆ ప్రాంత వాళ్ళకి అటు అన్నట్టు.
Thank you.
ఎందుకంటే అటు ఇంచుమించు కొనేపల్లి దాకా పోయింది vemulawada, అక్కడ కూడా ఉండాల్సిందే కదా.
అవును అవును సార్, ఇక్కడ ఇప్పుడు బాత్రూమ్స్ కానీ ఇంకేమైనా కానీ ఇక్కడ
గదొక ఆ ఫెసిలిటీస్ మాత్రం లేవు. అది కల్పించాలి, కట్టాలి, ఫ్రెష్ ఉంచాలి.
ఇవి తాత్కాలిక షెడ్లు ఉన్నాయి కదా, మరి ఇవి పర్మనెంట్ గా కూడా ఇది వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎక్కడైతే కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేసినప్పుడు మంచిగా రేకుల షెడ్లు ఏర్పాటు చేసి అక్కడ బాత్రూమ్లు ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా వాటర్ ఏర్పాటు చేసి తాగడానికి చేసి ఇక్కడ కూడా అట్లా చేస్తే బాగుంటుందా?
ఇప్పుడు అయితే వీళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు బేరస్తులు కూరగాయలు అమ్మే వాళ్ళు అంటారు, అంటే మాకు ఇక్కడనే పర్మనెంట్ గా ఇట ఇచ్చినట్టుకుంటే మేము రేకుల షెడ్ మేమే సొంతంగా వేసుకొని వాళ్ళ పెట్టుబడి లేకుండా మేమే వేసుకుంటాం, మేము నడిపించుకుంటాం. మాకు ఇక్కడ పర్మనెంట్ ఉంటేనే బాగుంటుందని వీళ్ళ ఆలోచన. టాయిలెట్స్ మాత్రం పెట్టాలి, మరి అక్కడ పెట్టారు కావచ్చు. ఇక ఒకవేళ ఇక్కడనే ఉండేటట్టుకుంటే మాత్రం అవి ఉండాల్సిందే.
మీ పేరు?
జావేద్ అండి.
జావేద్ భాయ్, ఇప్పుడు కూరగాయల మార్కెట్ ఇదివరకు మంటప హనుమాన్ టెంపుల్ ఏరియాలో ఉండే, అయితే ఆ తర్వాత అక్కడ నుంచి వెళ్ళి ఇబ్బంది అవుతుందని చెప్పని ఇక్కడికి మార్చిండ్రు అధికారులు, నాయకులు.
అవునండి. అవును అవును
అయితే కొత్తగా నిర్మించారు కదా, ఇది పోలీస్ స్టేషన్ ఎదురుగా బిల్డింగ్ నిర్మించారు, మరి అది ఇంతవరకు ఓపెన్ కాలేదు, మరి కారణం ఏంటి?
అవును అవును సార్. అయితే అది స్లాబ్ పెట్టి కట్టారు కదా సార్, కిందికి మీదికి ఎక్కడం అనేది జనం ఇబ్బంది పడతారు.
ఓకే.
జనం ఓకే కొనుక్కోవడానికి వస్తారు కావచ్చు, కాకపోతే అమ్మకదారుల మేము ఇప్పుడు మా వ్యవస్థ కూడా ఎంత ఉందో ఇవన్నీ మీదికి షిఫ్ట్ చేయాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్నాయి 100 స్టాల్స్ 50 స్టాల్స్ ఉన్నాయి, కూరగాయలే ఓన్లీ 50 వెళ్తాయి కావచ్చు, నాన్ వెజ్ వెజ్ అని కలిపి 100 స్టాల్స్ మీద ఉన్నాయంట. మేము అమ్మేటోళ్ళం, మేము కూరగాయలం 250 మంది ఉన్నాం.
అయితే ఇప్పుడు అక్కడికి పోవడానికి వీళ్ళ దగ్గర ఎవరు పోవాలి, ఎవరు పోవద్దు, మళ్ళీ అక్కడ ఒకటి కస్టమర్స్ గిరాకీ వస్తుందా రాదా అనే అనుమానాస్పదంలో మేము ఇక్కడనే ఉండిపోయినాం. అయితే ఇక్కడైతే మాకు అనుకూలంగా కొంచెం గిరాకీ కూడా బాగా అవుతుంది, పర్లేదు. అయితే ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా బండ్లు పార్కింగ్ చేసుకోవడానికి ఫస్ట్ ముంగట కూర్చున్నాం, తర్వాత స్టే బ్యాక్ అంటే కొంచెం వెనకైనాం, వాళ్ళకు ఇబ్బంది కలగకుండా.
అవును. ఓకే.
అయితే ఇక్కడ కూర్చుంటే మాకు పర్లేదు, ఇక్కడ మా జీవనోపాధి ఇక్కడ మంచిగా బాగా జరుగుతుంది అని చెప్పేసి మాకు ఇక్కడనే మార్కెట్ కావాలి అని ఒక ప్రపోజల్ కొద్దీ మేము ఉన్నాం అంతే.
అయితే ఇప్పుడు ఇక్కడ మరి ఏదైతే మీరు మార్కెట్ వ్యాపారస్తులు ఉన్నారు కదా, మరి మీకు ఇక్కడ తాగడానికి నీళ్లు కానీ బాత్రూమ్స్ కానీ ఏమైనా గవర్నమెంట్ ఏర్పాటు చేసిందా?
అవును సార్, ఒక విషయం, మేము పాత మార్కెట్లో ఉన్నప్పుడు మాకు ఎలాంటి సవలతులు లేవు, బీట్లు అమ్మినప్పుడు మాకు ఎలాంటి సవలతులు లేవు, ఇక్కడ అమ్మినప్పుడు కూడా మాకు ఎలాంటి సవలతులు లేవు.
ఓకే.
ఎక్కడ అమ్మినా కానీ మాకు సౌకర్యాలు అనేవి లేవు.
ఫీజులు మాత్రం వసూలు చేస్తుంది.
వసూలు అవి మాత్రం బరాబర్ వసూలు చేయడమే, మాకు ఎక్కడ అమ్మినా సవలతులు లేవు.
అంటే సవలతులు కల్పించాలా ఇక్కడ కూడా అని చెప్పి కోరుతుంటారు మీరు?
కోరుతున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని ఇక్కడ కూర్చుంటే మాకు సవలతులు కల్పిస్తే మేము ఎవరికి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మేము స్టే బ్యాక్ అయ్యి కూర్చుంటాం. మాకు 4 రూపాయలు ఇక్కడ కూర్చుంటే అందరికీ గిరాకీ అవుతుంది. ఇక్కడ కూర్చుంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ బతుకుతున్నారు ఇక్కడ నుంచి అక్కడ దాకా. అయితే ఇప్పుడు మార్కెట్ అనేది అందులో పోతే ఏంటంటే కస్టమర్ ఎట్లున్నాడంటే ఇప్పుడు బండి మీదనే నిలబడి కూరగాయలు ఇవ్వమంటారు. ఇప్పుడు మార్కెట్లో లోపల దాకా రావడానికి ఇబ్బంది పడతారు. ఇంకొకటి ఆటో కిరాయి 50 రూపాయలు కావాలి ఆ చార్జెస్, ఆ 50 రూపాయలనే కూరగాయలు వచ్చేస్తాయి. ఇంటి ముంగట వ్యాపారస్తులకు గిరాకీ అవుతాయి అని చెప్పగానే మార్కెట్లో కూర్చున్న వ్యాపారస్తులకు గిరాకీ అవ్వడం కష్టం అక్కడైతే.
ఓకే, ఇప్పుడు ఈ షెడ్లు ఏవైతే ఉన్నాయో వేసుకునే అన్ని మీరు వేసుకున్నారా ప్రభుత్వం?
ఎవరి లేదండి, ఎవరి షెడ్లు వాళ్ళే వేసుకున్నారు, ఎవరి ఖర్చు వాళ్ళే పెట్టుకొని కూర్చుంటారు ఇక్కడ అంతే.
మరి ఇప్పుడు అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని చోట్ల గవర్నమెంట్ పరంగానే రేకుల షెడ్లు, గోడలు ఎవరి వాళ్ళకు నెంబర్స్ చేసి వాటర్ ఫెసిలిటీస్, బాత్రూమ్స్ అన్ని ఏర్పాటు చేసింది. మరి ఇక్కడ కూడా అట్లా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నా.
అవునండి, ప్రతి విలేజ్ లో కానీ ప్రతి సిటీలో కానీ ఎక్కడైనా కానీ మార్కెట్ వ్యవస్థ అనేది రోడ్డు మీదనే ఉంటది. ప్లస్ మార్కెట్ వ్యవస్థ షెడ్లు వేసే ఇస్తారు. అయితే మన వేములవాడలో సిద్దిపేటలో కట్టినట్టు మోడర్న్ మార్కెట్ అనే ఉద్దేశం కొద్దీ వేములవాడలో కట్టారు కానీ తప్ప వేములవాడలో వర్కౌట్ కాదు అది. సిద్దిపేట చుట్టూ విలేజెస్ బాగున్నాయి, రైతులు బాగున్నారు, అక్కడ రైతుల వ్యవస్థ బాగుంది కాబట్టి మేమే అక్కడి నుంచి అప్పుడప్పుడు కొనుక్కొచ్చుకుంటాం.
ఓకే.
ఇక్కడ అంత జనరద్దీ ఉండదు కాబట్టి ఆ మార్కెట్ అంతగానం మీద కింద అంటే జనానికి ఇబ్బంది అవుతుంది. ఏదున్నా కానీ కిందనే ఉండేటట్టు అయితేనే బాగుంటది.
అన్నా నమస్తే, ఏం పేరన్నా?
నమస్తే. భూమిరెడ్డి, రుద్రవరం మాది.
భూమిరెడ్డి. ఎవరు? రుద్రవరం. ఇప్పుడు ఇది తాత్కాలికంగా కూరగాయల మార్కెట్ ఇక్కడ ఏర్పాటు చేసారు కదా, మరి ఇక్కడ సవలతులు ఎట్లా ఉన్నాయి?
చేసారు. సౌలతు చూస్తురు కదా సారు, మొత్తం ఎట్లున్నది. ఎక్కడ కానీ ఏ మార్కెట్లో కానీ మంచిగా ఉన్నాయి. రేకుల షెడ్ వేసారు, అన్ని వేసారు. మేము రోజు 20 రూపాయలు కడుతున్నాం. మొరం మోస్తాను, మొరం మోస్తే మేము పోసుకుందాం అంటే నీళ్ళని ఇక్కడ డ్రైనేజ్ ఆగుతున్నాయి. వర్షాకాలం అయితే మొత్తం అంతా నిండిపోతుంది. కూరగాయలు అమ్ముకుంది ఇబ్బంది, రోడ్డు మీద పెడుతున్నాం. పోలీసులు వచ్చి తిడుతూరు, తీసేస్తురు. ఇక చేయమంటే ఎమ్మెల్యే దగ్గరకు పోతాం, మాట్లాడతాం, చేస్తాం అని వాళ్ళు అంటారు. ఏది లేదు వరకైతే.
బతుకు తెరువు గురించి మేము వచ్చినాం.
ఇప్పుడు ఇక్కడ మరి తాగడానికి నీళ్లు కానీ తర్వాత బాత్రూమ్స్ కానీ ఏమైనా గవర్నమెంట్ ఏర్పాటు చేసిందా?
నీళ్ళు లేవు, బాత్రూమ్ లేదు, ఏది లేదు. ఫోన్ అంటే మళ్ళీ బస్ స్టాండ్ పోవాలి, కూరగాయలు ఇడిచిపెట్టి పోవాలి బస్ స్టాండ్, ఒంటరికైనా బాత్రూమ్ అయినా.
మరి ఇప్పుడు ఆడ పోలీస్ స్టేషన్ ముందట గల్లీలో కొత్తగా నిర్మించారు కదా బిల్డింగ్ కూరగాయల మార్కెట్.
ఆ నిర్మి ముసలోళ్ళు కానీ ఎవరైనా మీదకి ఎక్కుతారా? ఎక్కరు. కింద ముసలోళ్ళు వస్తుంటది అయితే కూర్చుంటది, అది ఎంత కింద అంత చీరది. టమాటా పోసుకుంటే మనిషి కూర్చోరు, మనిషి కూర్చుంటే టమాటా పోసుకోరాదు, అట్లా కట్టారు అది.
ఓకే.
దానికి కొట్టే పైసలు ఇక్కడ రేకుల షెడ్ ఎత్తే మంచిగా ఉండు.
అచ్చా.
రేకుల షెడ్ ఎత్తే రోజు 20, 30 మేము ఇస్తాం. ఓ సౌలత్ మంచిగున్న బాత్రూంలపై నీళ్ళపై. ఇప్పుడు ఎండాకాలం తాగాలంటే ఉరకాలు ఎక్కడికో పోయి తాగి రావాలి, అట్లయితుంది.
గవర్నమెంట్ ఇక్కడ మన రేకుల షెడ్లు మంచిగా పర్మనెంట్ ఏర్పాటు చేయాలి, అన్ని సవలతులు కల్పించాలని కోరుకుంటున్నా.
అన్ని సౌలతులు కల్పిస్తే మంచిగా ఉంటుంది మాకు. ఎక్కడ కానీ సిరిసిల్ల మంచిగున్నది, కరీంనగర్ మంచిగున్నది. ఎక్కడ చిన్న చిన్న పల్లెటూరులో రేకుల షెడ్ వేసి కూరగాయలు కొట్టారు.
మరి మీరు అధికారులకు ఎప్పుడైనా కలిసిరా మరి?
కలిసినాం, ఆదిశీన కలిసినాం, మన రమేష్ బాబు సుధా కలిసినాం. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చారు, అప్పుడు అవసరం ఎలక్షన్ల సుధా వచ్చారు, చేద్దాం చేద్దాం అన్నారు, ఏది లేదు. ఇక బురదలో కూర్చుని బురదలో మూడు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది,
మళ్ళా వర్షం పడదనుకో రోడ్ ఎక్కాలి, రోడ్ ఎక్కితే పోలీసులు వచ్చి వాళ్ళు తిట్టవచ్చు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, మీరు రోడ్డు మీద కూర్చొని మీరు ఇటే బురదలు అమ్ముకొని మీరు ఏమైనా వేసుకొని వాళ్ళు అంటారు, రోడ్డు ఎందుకు రావద్దు.
రోడ్డు మీదకి రావాలి. అన్నా నమస్తే, మీ పేరు?
చెప్పండి సార్. మళ్ళీ సార్.
ఇప్పుడు మొదలు కూరగాయల మార్కెట్ మంటప హనుమాన్ టెంపుల్ దగ్గర ఉండే, మరి ఇక్కడికి ఎప్పుడు మార్చిర్రు?
ఆ కరోనా టైంలో మార్చారు సార్.
కరోనా టైంలో మార్చిర్రు.
అంతే.
మరి కొత్త బిల్డింగ్ కట్టిరు కదా అక్కడ, మరి అక్కడికి ఎందుకు పోతలేరు?
ఆడ ఏముంది సార్, ఇంతమంది ఆడ పడతారు సార్, కనీసం 50 మంది 100 మంది కూడా పట్టలేరు. ఒక ఆఫీస్ ఉన్నట్టుంది కానీ ఇంకా మార్కెట్ ఉన్నట్టుంది సార్. అట్లా సవలు
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది కూరగాయలు అమ్ముకుంటారు దాదాపు?
500 మంది ఉంటారు.
500 మంది.
500 మంది ఎక్కువ ఉంటారు, తక్కువ లేదు.
ఫీజు ఎంత వసూలు చేస్తుంది మున్సిపల్?
ఏ 20 రూపాయలు అట్లా వస్తుంది. ఫ్రీజే పెద్ద లేదు పాపం. 20 రూపాయలు 30 రూపాయలు ఏదో ఉంటే తీసుకుంటారు, లేకపోతే ఏం లేదు.
ఓకే.
అంత బలవంతకరం ఏం చేయడు.
మరి ఈ షెడ్లు మీరు వేసుకున్నారా గవర్నమెంట్ వేసిందా?
ఈ ఎవరికై వాళ్ళు వేసుకున్నారు సార్, అంతే ఏం లేదు.
ఎవరికి వాళ్ళు వేసుకున్నారు.
అది ఎవరికై వాళ్ళు బతికి దూరు కోసం వేసుకున్నారు, అంతే ఏం లేదు.
తాగడానికి నీళ్లు కానీ బాత్రూమ్స్ కానీ ఏమైనా ఏర్పాటు చేసిందా గవర్నమెంట్?
ఇప్పుడే కదా ఏర్పడది కొత్తగా. పాత గవర్నమెంట్ ఏం చేయలే, ఏం చేయలే.
అంతకుముందు పాత గవర్నమెంట్, ఇప్పుడు కొత్త గవర్నమెంట్.
ఇప్పుడు సార్ ఏం చెప్పిండు, చేస్తామని చెప్పిండు.
ఏ సార్ చెప్పిండు?
మన ఆదిత్య సారు బాత్రూమ్ కడతాము, కొంచెం సెట్లు వేస్తాము చెప్పిండు, చేస్తామని చెప్పిండు.
మరి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ పోయి కలిసిరా మీరు?
కలిసిన చేస్తామని చెప్పిండు.
ఓకే.
కొద్దిగా 2 నెలలు 3 నెలలు టైం పడుతుంది, చేస్తాము, అంత వర్షం పడకుండా సెట్ చేస్తాము, అందరూ బతకండి అని చెప్పిండు.
ఓకే.
అట్లా
అక్కడదైతే మరి ఇబ్బంది అవుతుందా మీకు?
అది పట్టరు సార్, ఎట్ట పడతారు?
మరి ఆ ఏరియా నుంచి కూడా ఈ ఏరియాకి వచ్చి కొనుక్కొని పోతే వాళ్ళకు కొంచెం ఆ ఏరియాలోకి ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది అయినా ఇంతమంది ఆడ కూర్చోలేదు కదా సార్. కూర్చుని ఇప్పుడు ముసలమ్మ ఎక్కడంటే అట్టే కొద్ది అంటే ఎక్కుతారు పడిసోళ్ళు. ఈ ముసలమ్మ ఎక్కాలంటే ఎట్ట ఎక్కుతారు? నా ముసలాయన ఉండు, ఎట్ట ఎక్కుతారు చెప్పు. అట్లా ఇక్కడ ఏంటంటే నాలుగు పక్క సెంటర్ కాబట్టి వస్తుంటారు, పోతుంటారు, తీసుకుంటారు కూరగాయలు అట్లా.
ఇప్పుడు ఇక్కడైతే వ్యాపారము బాగా నడుస్తుంది మీకు, ప్రజలకు కూడా ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు అనమాట అట్లా.
విన్నారు కదా, ఈ ఏదైతే మూలవాగు పక్కకు ఏర్పాటు చేసిన తాత్కాలికమైనటువంటి కూరగాయల మార్కెట్ అయితే ఇవి సొంతంగానే ఈ కూరగాయలు అమ్మే, పండ్లు అమ్మే వ్యాపారస్తులే వాళ్ళు సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ షెడ్లు నిర్మించుకోవడం జరిగింది. అయితే కొత్తగా ఏర్పాటు చేసినటువంటి బిల్డింగు ఏదైతే ఉందో పోలీస్ స్టేషన్కు ఎదురుగా సంధిలో, ఆ బిల్డింగ్ మాకు నిరుపయోగంగా ఉంటుంది. ఆ 2 ఫ్లోర్లు ఎక్కాలంటే పెద్ద మనుషులకు కానీ మాకు కానీ ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న కూడల లెక్క ఏర్పాటు చేసారు, అది మాకు సరిపోవు, అది మాకు సౌలతుగా ఉండదు అని చెప్పని ఈ వ్యాపారస్తులు అంటున్నారు. అట్లనే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు కూడా ఇక్కడనే పర్మనెంట్ షెడ్లు ఏర్పాటు చేసి ఇక్కడనే బాత్రూమ్స్ కానీ తాగడానికి మంచినీళ్ళు కానీ అధికారులు ఏర్పాటు చేస్తే మంచిగా ఉంటుందని చెప్పని భావిస్తున్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా ఈ మార్కెట్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా కొద్ది రోజుల క్రితమే కలిసినాం. వారు కూడా హామీ ఇచ్చారు, మా అన్ని ఏర్పాట్లు మేము చేస్తామని చెప్పని చెప్పడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, 2daytv telangana.